Hi guys, welcome back to my channel. ఈరోజు నేను మీకు వెజ్ పులావ్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. నేను ఈ వెజ్ పులావ్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను. దీన్ని ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. ముందుగా దానికోసం నేను మూడు క్యారెట్లు, ఒక పుదీనా కట్ట, కొంచెం కొత్తిమీర, అలాగే రెండు ఆనియన్స్, ఫైవ్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బిర్యానీ స్పైసెస్
ఏడు లవంగ మొగ్గలు, నాలుగు జాజిపూలు, కొంచెం బిర్యానీ ఆకు తీసుకున్నాను. వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లో ఆరేడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బిర్యానీ స్పైసెస్ పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకున్నాము. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కలర్ షేడ్ అయ్యే వరకు మనం వాటిని ఫ్రై చేయాలి. అలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈలోపు మనం బిర్యానీ కోసం రైస్ అనేది కడిగి పెట్టుకోవాలి. నేను రెండు లోటాలు రైస్ తీసుకుని కడిగి పెట్టుకున్నాను. ఇదే లోటాతో నేను రెండు లోటాలు రైస్ అనేది తీసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ కలర్ షేడ్ అయిన తర్వాత మనం ఆనియన్స్ అండ్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసి క్యారెట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అండ్ క్యారెట్ బాగా మగ్గనివ్వాలి. నేను రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి ఆనియన్స్ అండ్ క్యారెట్ బాగా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఇలా మగ్గిన తర్వాత నేను టూ స్పూన్స్ ఫుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ధనియాలు, ఆరేడు లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలకులు తీసుకున్నాను. వాటిని మిక్సర్లో ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. అలా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను యాడ్ చేశాను. ఇదంతా మనం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేయాలి. నేను రెండు లోటాలు రైస్ తీసుకున్నాను. సో దానికి కొలత వచ్చి ఒక లోటా రైస్కి రెండు లోటాలు వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు రెండు లోటాలు రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు లోటాల వాటర్ అనేది నేను యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తరువాత మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పుదీనా యాడ్ చేయాలి. పుదీనా అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం దాని మీద ప్లేట్ అనేది పెట్టాలి. ప్లేట్ పెట్టిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే బాగా మరుగుతూ ఉంటుంది వాటర్. మనం ఇలా మరిగిన తర్వాత మాత్రమే మనం రైస్ అనేది యాడ్ చేయాలి. సో ఇప్పుడు నేను రైస్ దీంట్లో యాడ్ చేసేస్తాను. నేను కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తరువాత మనం ప్లేట్ అనేది మూత పెట్టాలి. మూత పెట్టి మంటని మనం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూస్తే హాఫ్ అనేది మనకి కుక్ అయి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం కొంచెం మిక్స్ అయ్యేలాగా మొత్తం పైనుండి కింద వరకు కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మ్యాక్సిమం మనకి వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం ఇలా ఉన్నప్పుడు మనం మంటని సిమ్లో పెట్టుకుంటే మనకి ఇంకా బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ బిర్యానీ నేను చేసిన ఈ బిర్యానీ ఎయిట్ మెంబర్స్కి సరిపోతుంది. ఈ వెజ్ పులావ్ మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో వెజ్ పులావ్ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెజ్ పులావ్లో నేను mutton curry and chicken curry చేశాను. ఈ mutton and chicken curry video నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. For interesting more videos please do like, share and subscribe to my channel.